V9 న్యూస్కి స్వాగతం. ఇప్పుడు హెడ్లైన్స్. విశాఖ VIP రోడ్లో ఈరోజు కొత్తగా పేరం గ్రూప్ ప్రారంభించబడింది. ఈ యొక్క పేరం గ్రూప్ విశాఖ, హైదరాబాద్, తిరుపతి, బెంగళూరులో కూడా ఈ యొక్క సంస్థ ఉన్నదని తెలియజేశారు. కొత్తగా శ్రీకాకుళం కూడా భారీ ఎత్తున వెంచర్లు వేచి ఉన్నాయని తెలియజేశారు.
పట్టణంలో పేరం గ్రూపు ఒక కొత్త బ్రాంచ్ ఓపెన్ చేసింది. ఆల్రెడీ పూర్వం ఎలా అయితే ముందు గవర్నమెంట్లో ఎలా బిజినెస్లు జరిగినాయో దానికన్నా రెట్టింపు ఉత్సాహంతో ఇప్పుడు బిజినెస్ చేస్తున్నాం, బిజినెస్ చేయాలనుకుంటున్నాం. విల్లాసు, అపార్ట్మెంటు, లేఅవుట్లు మూడు రంగాల్లోనూ మా కొత్త తరం కూడా వచ్చింది. వాళ్ళందరినీ ముందర పెట్టుకొని మూడు రాష్ట్రాల్లో అద్భుతంగా చేస్తున్నాం. విశాఖపట్నానికి మెయిన్గా రాష్ట్ర ఆర్థిక రాజధాని, ఇండియాకి ఎలా అయితే బాంబే, ఢిల్లీ ఉంటుందో ఆ విధంగా అమరావతి క్యాపిటల్ అయితే ఆర్థిక రాజధాని విశాఖపట్నం. కాబట్టి ఇప్పుడు ఎవరైతే తీసుకోవాలనుకుంటున్నారో ప్లాట్లు కానీ విల్లాస్ కానీ ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్న వాళ్ళందరికీ కూడా ఇప్పుడు ఇది కరెక్ట్ టైం అని నేను అనుకుంటున్నాను. ఖచ్చితంగా అందరూ ఉపయోగించుకోండి. మా బలం డెవలప్మెంటు, డాక్యుమెంటు, మెయింటెనెన్సు. మా దగ్గర కొన్ని అన్హ్యాపీ కస్టమర్ ఇప్పటి వరకు ఒక్కరు లేరు. అద్భుతంగా ముందరికి రాణిస్తారు. ఇంకా ఒక 15-20 ఏండ్లు విశాఖపట్నంలో ఎలాంటి చేంజెస్ లేకుండా ఇది మరో బాంబే కన్నా మించిపోతుందని మేమందరం భావిస్తున్నాం. మా ఈరోజు ఇప్పుడు ఈ సంవత్సరం స్పెషాలిటీ విల్లాస్ లేకి కొత్తగా ఇక్కడ స్టార్ట్ చేస్తున్నాం. కొంచెం తక్కువ రేట్లో కూడా ఇవ్వాలనుకుంటున్నాం స్టార్టింగ్లో. కాబట్టి ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే ఈ విల్లాస్ ప్రాజెక్టులో ఇమీడియట్లీగా చేయాలనేది మా విన్నపం.
విశాఖపట్నం
ఉందో 2014 నుంచి 19 వరకు అది ఉత్తరాంధ్ర పూర్తిగా మేము మా సంకల్పం నెలకు 1,00,000 గజాలు రిజిస్టర్ చేయాలి కస్టమర్లకి. శ్రీకాకుళంలో ఒక మెగా టౌన్షిప్ ఒక 100 ఎకరాల్లో వస్తున్నది. అక్కడ కొంత అపార్ట్మెంటు, విల్లాసు, లేఅవుట్లు అన్నీ వస్తున్నాయి అక్కడ. ఈ త్వరలో, అతి త్వరలో ఒక మంచి ఈవెంట్ పెట్టుకొని బ్రోచర్ లాంచ్ చేస్తాం ఇదే విశాఖపట్నంలో. కాకపోతే గత ప్రభుత్వంలో ఇక్కడ అనుకున్నంత డెవలప్మెంట్లు అవి జరగలేదు కాబట్టి కొంత అందరికీ బిజినెస్ తగ్గింది. మాకు కూడా లాస్ట్ దీంట్లో ఒక 5 ఏళ్ళలో తగ్గింది. కానీ మేము మిగతా రెండు రాష్ట్రాల్లో చాలా అద్భుతంగా చేసాం. ఇప్పుడైతే ఇంకా ఏ గవర్నమెంట్కి సంబంధం లేకుండా విశాఖపట్నానికి ఉన్నటువంటి వసతులతోనే అద్భుతంగా ముందరికి వెళ్తుంది. విశాఖపట్నాన్ని ఇంకెవరూ ఆపలేరు. ఆ బ్యాడ్ పీరియడ్ ఏదైతే ఉండిందో అంతా వెళ్ళిపోయింది. ఇంకా అద్భుతంగా ఇంకా రాబోయే మన ఆంధ్రప్రదేశ్లో ఒక మేటి సిటీ అంటే విశాఖపట్నంగానే ఉంటుంది.
రాజకీయం కాదు.
ప్రజలపైన నమ్మకం కాదు, ప్రజలు నాయకులపైన నమ్మకం, నాయకులపైన మనకు నమ్మకం, మా పైన కస్టమర్లకు నమ్మకం, మీ అందరిపైన మాకు నమ్మకం. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి ఈరోజు ఇండియాలో పాన్ ఇండియాలో ఉండే రాష్ట్రాలలో ఎక్కడికి పోయినా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి బాగుంటుంది, మాకు కూడా ప్లాట్ కావాలా, ల్యాండ్ కావాలని అడిగే వాళ్ళే ఉన్నారు ఈరోజు కర్ణాటకలో కానీ, తమిళనాడులో కానీ, తెలంగాణలో కానీ. కాబట్టి మనకు ఉండే కష్టాలన్నీ తొలగిపోయినాయి. ఇంక ఇప్పటి నుంచి అందరికీ మంచిగా జరుగుతుంది.
ఓకే. కిరణ్, కిరణ్. హరిబాబు.